అర్హులైన నిరుపేదలందరికీ ఇందిరమ్మ ఇండ్లు వచ్చేలా చూసే బాధ్యత తనదని మునుగోడు శాసనసభ్యులు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి అన్నారు. పార్టీలకు అతీతంగా అర్హులైన నిరుపేదలందరికీ ఇల్లు వచ్చేలా కృషి చేస్తానని చెప్పారు. గురువారం మునుగోడు నియోజకవర్గ కేంద్రంలోని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయం వద్ద నిర్వహించిన ఇందిరమ్మ ఇళ్ల పట్టాల పంపిణీ కార్యక్రమానికి ఆయన ముఖ్య అతిథిగా హాజరయ్యారు. నియోజకవర్గంలో కనీసం పదివేల మందికి ఇందిరమ్మ ఇండ్లు కావాలని, ఈ విషయాన్ని ప్రభుత్వ దృష్టికి తీసుకువెళ్తామని తెలిపారు. పార్టీలకు అతీతంగా అర్హులైన నిరుపేదలందరికీ ఇల్లు వచ్చేలా కృషి చేస్తానని, నిరుపేదలు అందరికీ ఇండ్లు వచ్చే బాధ్యత తనదని తెలిపారు. ఇల్లు రాని వారు ఎట్టి పరిస్థితుల్లో బాధపడొద్దని, భయపడవద్దని, అధైర్యపడకూడదని తెలిపారు. మొదటి విడతన అర్హులైన నిరుపేదలకు మూడు వేల ఐదు వందల మందికి ఇందిరమ్మ ఇండ్లు ఇస్తుండగా తక్కిన వారందరికీ రెండవ విడతలో ఇల్లు ఇవ్వడం జరుగుతుందన్నారు. ఇల్లు అనేది ఆత్మ గౌరవమని, ఇంటితోనే మహిళకు అందం వస్తుందని, గత పది సంవత్సరాల్లో ప్రభుత్వం ఏ ఒక్కరికి ఇల్లు కట్టిన పాపాన పోలేదన్నారు. అర్హులు ఏ ఒక్కరు ఇందిరమ్మ ఇల్లు లేకుండా ఉండరాదని, అదే సమయంలో ఎట్టి పరిస్థితుల్లో అనర్హులకు ఇల్లు రాకూడదని, ఈ బాధ్యత అధికారులపై ఉందని తెలిపారు. కొంతమంది నిరుపేదలు ఇదివరకే బేస్మెంట్ నిర్మించుకున్నారని, అలాంటి వారికి సైతం ఇల్లు ఇచ్చే విధంగా ప్రభుత్వానికి లేఖ రాయాలని జిల్లా కలెక్టర్కు సూచించారు. ఇళ్ల కేటాయింపులో పూర్తి పారదర్శకంగా ఉండాలని, ప్రభుత్వం ఇంటి కోసం మంజూరు చేస్తున్న ఐదు లక్షల రూపాయలు సరిపోవని ఈ విషయం రాష్ట్ర ముఖ్యమంత్రితో మాట్లాడి నల్గొండ జిల్లాలోని అన్ని సిమెంట్ ఫ్యాక్టరీలు ఉన్నందున డిస్కౌంట్ పై సిమెంట్ ఇచ్చే విధంగా లబ్ధిదారులకు మేలు జరిగేలా మాట్లాడతానని తెలిపారు. తాను నిరంతరం ప్రజల సంక్షేమం కోసం, అభివృద్ధి కోసం కృషి చేస్తానన్నారు. నిరుపేద కుటుంబాల అందరికీ సొంతింటి కల నెరవేరే వరకు తను పోరాడతానని తెలిపారు. శాసనమండలి సభ్యులు నెల్లికంటి సత్యం మాట్లాడుతూ సంవత్సరాల తరబడి పూరిగుడిసెలో నివసిస్తున్న వారికి రాష్ట్ర ప్రభుత్వం ఇందిరమ్మ ఇళ్లు ఇవ్వడం సంతోషమని అన్నారు. నియోజకవర్గంలో సుమారు పదివేల మంది వరకు నిరుపేదలు ఉన్నారని, వారందరికీ ఇల్లు రావాల్సిన అవసరం ఉందని తెలిపారు. మునుగోడు నియోజకవర్గం పూర్తిగా ఫ్లోరైడ్ ప్రాంతమని, సుమారు పదిహేను వందల ఫీట్ల బోరు వేసినా నీరు పడని పరిస్థితి ఉందని తెలిపారు. అర్హులకే అన్ని ప్రభుత్వ పథకాలు అందేలా చూసే బాధ్యత అధికారులపై ఉందని, అప్పుడే ప్రభుత్వానికి మంచి పేరు వస్తుందని అన్నారు. నియోజకవర్గ అభివృద్ధిలో భాగంగా డిండి, ఎస్ఎల్బీసీ, బ్రాహ్మణ వెల్లెంల సాగునీటి ప్రాజెక్టులు పూర్తయితే మునుగోడు సస్యశ్యామలం అవుతుందన్నారు. క్షేత్రస్థాయిలో మరోసారి పూర్తిగా పరిశీలించి అర్హులైన నిరుపేదలందరికీ ఇండ్లు ఇవ్వాలని జిల్లా కలెక్టర్కు విజ్ఞప్తి చేశారు. జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి మాట్లాడుతూ ఇల్లు అనేది ఇల్లు మాత్రమే కాదని ఆత్మ గౌరవం పెంచే కార్యక్రమం అన్నారు. ఇందిరమ్మ ఇళ్లకు లబ్ధిదారుల జాబితాను పారదర్శకంగా తయారు చేశామని, ఇందుకు గాను రెండు వందల మంది లబ్ధిదారులకు ఒక గెస్టెడ్ అధికారిని నియమించి జాబితాను పరిశీలించి జిల్లా స్థాయిలో వచ్చిన జాబితాను ఐదు శాతం ర్యాండమ్ పరిశీలన చేసి లబ్ధిదారులను ఎంపిక చేశామన్నారు. మునుగోడు నియోజకవర్గంలో గురువారం ఇరవై ఒక్క వంద మందికి ఇళ్ల పట్టాలు పంపిణీ చేస్తున్నామన్నారు. ఇళ్ల పట్టాలు పొందిన వారు ముప్పై రోజుల్లో ఇళ్ల నిర్మాణం ప్రారంభం చేయాలన్నారు. స్థానిక ఇసుక రీచుల ద్వారా ఇందిరమ్మ ఇళ్ల లబ్ధిదారులకు ఇసుకను ఉచితంగా ఇస్తామని, లబ్ధిదారులు ప్రభుత్వం నిర్దేశించిన ప్రకారం ఇళ్లు నిర్మించుకోవాలని, ఆరు వందల చదరపు అడుగులకు పరిమితం కావాలని, ఇండ్లు పూర్తయ్యేలోపు ఐదు లక్షల రూపాయల లబ్ధిదారుల ఖాతాలో వేస్తామని, లబ్ధిదారులు ఇందిరమ్మ ఇళ్లపై అవగాహన కలిగి ఉండాలని చెప్పారు. డీసీసీబీ చైర్మన్ కుంభం శ్రీనివాసరెడ్డి, గృహ నిర్మాణ శాఖ ప్రాజెక్ట్ డైరెక్టర్ రాజ్కుమార్ ఇందిరమ్మ ఇండ్ల నియమ నిబంధనలు, నిర్దేశాలు, బిల్లుల చెల్లింపు తదితర అంశాలను వివరించారు. ఈ సందర్భంగా ఇందిరమ్మ ఇండ్లు పొందిన చండూరు మండలం పుల్లెముల గ్రామానికి చెందిన దండు ప్రేమలత, మరో లబ్ధిదారు అబీదా మాట్లాడుతూ పేదలకు, గూడు లేని పేదలకు ఇందిరమ్మ ఇండ్లు ఇవ్వడం సంతోషమని, ఇందుకు ప్రభుత్వానికి, శాసనసభ్యులకు రుణపడి ఉంటామని తెలిపారు. మిర్యాలగూడ సబ్ కలెక్టర్, స్థానిక సంస్థల ఇన్ఛార్జ్ అదనపు కలెక్టర్ నారాయణ అమిత్, రెవెన్యూ అదనపు collector J Srinivas, market committee చైర్మన్లు, మాజీ జడ్పీటీసీలు, ఎంపీపీలు తదితరులు ఈ కార్యక్రమానికి హాజరయ్యారు. అనంతరం మునుగోడు నియోజకవర్గం పరిధిలోని మండలాల లబ్ధిదారులకు జిల్లా కలెక్టర్, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు ఇంటి పట్టాలు పంపిణీ చేశారు.